పట్టుదల అంటే ఏంటి? గెలుపు అనేది ఎలా వస్తుంది? రండి, ఈరోజు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పే ఒక చిన్న కథ, కాని చాలా శక్తివంతమైన కథ గురించి తెలుసుకుందాం. మన కథని ఈ ఒక్క మాటతో మొదలు పెడదాం. మీరు ఆపకుండా ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే. వినడానికి సింపుల్గా అనిపించొచ్చు కదా, కానీ ఈ మాట వెనుకున్న పవర్ ఎంత పెద్దదో ఈ కథలో మనకు అర్థమవుతుంది. ప్రతి గొప్ప కల వెనుక ఒక పోరాటముంటుంది. మన కథలో హీరో ఫేస్ చేసేది కూడా అలాంటిదే. ఒకవైపు తన కల, మరోవైపేమో నీ వల్ల కాదు అనే ఈ ప్రపంచం. ఒక వ్యక్తిని ఊహించుకోండి. అతని కలలు ఎంత పెద్దవి అంటే అవి ఆకాశాన్ని తాకేంత ఎత్తులో ఉండేవి. వాటికి అసలు హద్దులే లేవన్నమాట. అయితే తను ఎంత పెద్ద కల కంటే చుట్టూ ఉన్నవాళ్ల దగ్గర్నుంచి ఒకే ఒక్క మాట వినిపించేది: ఇది అసాధ్యం, నీ వల్ల కాదు. సరే, ఈ కథలో అసలు విషయం ఆ కల కాదు. ఆ కలను నిజం చేసుకోవడానికి అన్ని అడ్డంకుల్ని ఎదుర్కొని అతను చేసిన ప్రయాణం. అతను ఫాలో అయిన పద్ధతి చాలా సింపుల్, కానీ చాలా కఠినమైంది. ప్రతిరోజూ ఓ చిన్న అడుగు ముందుకు వేయడం, ఫెయిల్ అవ్వడం, కాని అస్సలు వెనక్కి తగ్గకుండా మళ్లీ ప్రయత్నించడం. చూడండి, ఈ సైకిల్లో ఎవరైనా సరే అలసిపోతారు. మొదట ఐదుసార్లు ఓడిపోయాడు. ఐదుసార్లు తన ఆశలు కూలిపోయాయి. చాలామందికి ఇక్కడతో కథ అయిపోయేదేమో, కాని అతనికి కాదు. ఆ ఓటముల సంఖ్య పదికి చేరింది. ప్రతి ఓటమితో ఆ సందేహాల బరువు ఇంకా పెరిగిపోయింది. అసలిది అవుతుందా అన్న ప్రశ్న తనని వెంటాడటం మొదలుపెట్టింది. ఇక నమ్మలేని విషయమేంటంటే అతను ఏకంగా వందసార్లు ఓడిపోయాడు. వందసార్లు ఈ ప్రపంచం అతనికి వద్దు అని చెప్పింది. కాని అతని సంకల్పం ముందు ఆ వంద ఓటములు కూడా చిన్నబోయాయి. ఇక్కడే మనకు ఒక అద్భుతమైన పాఠం అర్థమవుతుంది. విజయమంటే ఎప్పుడూ ఓడిపోకపోవడం కాదు, వదిలేయడానికి ఒప్పుకోనప్పుడు ఏం జరుగుతుందో అదే అసలైన విజయం. మనం ఎప్పుడూ విజయాన్ని ఒక్కసారే వచ్చే ఒక పెద్ద మూమెంట్లా ఊహించుకుంటాం. కాని ఈ కథ మనకు చెప్పే నిజం అది కాదు. నిజమైన విజయం అలా ఒక్కసారిగా రాదు. అసలైన విజయం అనేది ఆ నిరంతర ప్రయత్నంలోనే ఉంది. మనం ప్రతిరోజు వేసే ఆ చిన్న అడుగు, ప్రతి ఓటమి నుండి నేర్చుకున్న పాఠం, ఇవన్నీ కలిస్తేనే మనల్ని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్లే ఒక మహాశక్తిగా మారతాయి. సరే, మరి ఈ స్ఫూర్తిదాయకమైన కథ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? దాన్ని ఒక్క మాటలో చూద్దాం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే: ఏదైనా సాధించడమనేది ఒక్కసారి చేసే పని కాదు. అది ప్రతిరోజూ మన ప్రయాణానికి మనమిచ్చే కమిట్మెంట్. మన కథానాయకుడు చేసింది సరిగ్గా అదే. ఇప్పుడు అసలు ప్రశ్న మనకి: మన జీవితంలో వందసార్లు ఓడిపోయినా పర్లేదనిపించేంత గొప్ప ఆకాశం ఏది? దేనికోసం మనం అంతలా ప్రయత్నించగలం?